Hi singer.
ఏ మిస్టర్ చక్రి, ఏంటి ఇలా వచ్చావు?
నా మ్యారేజ్ రా.
ఓ ఎప్పుడు?
కార్డు చూడండి సార్, తెలుస్తుంది.
సరే వస్తా, తప్పకుండా వస్తా.
రే, నువ్వు లేకుండా నా మ్యారేజ్ అయితే జరుగుతుందేమో కానీ నీ పాట లేకుండా నా రిసెప్షన్ అయితే జరగదు.
అరే నీ పెళ్ళికి రాకపోతే ఎవరి పెళ్ళికి వస్తాను రా?
బిజీ గిజీ అని మర్చిపోవద్దు.
వస్తా అన్నాను కదా.
That's good.
సరే, టేక్ కేర్.
బాయ్ రా.
బాయ్ రా. All the best.
Thank you.
A Gita, Hitler వెళ్ళిపోయాడా?
Hitler ఎవరే?
అదే బుజ్జి, మీ ఆయన మా నాన్న. హిట్లర్ వెళ్ళిపోయాక నేనే ఇంటికి హిట్లర్ని. ముందు నువ్వు వెళ్ళి కాఫీ పట్టురాపో. ఏంటే ఈ మధ్య ఎప్పుడు చూసినా ఫస్ట్ ర్యాంకే తెచ్చుకుంటున్నావు? ఇంకా ఎదగవా? అక్షరని చూసి నేర్చుకో, దానిలా పెద్ద పెద్ద ర్యాంకులు తెచ్చుకో.
అబ్బచ్చా, హిట్లరు ఇంట్లోనే ఉన్నారు. నిన్ను ఒకసారి రమ్మన్నారు. నీ తిక్కకి కింటర్ జాయ్ ఇస్తారంటే ఎలా?
ఇంకోసారి ఇలా చేస్తావా?
శిరీష ఒకటి.
నిన్నే అడుగుతున్నది చెప్పు.
శిరీష, ఎందుకు అలా చిన్నుని కొడుతున్నావు?
అత్తయ్య, ఇదేం చేసిందో మీకు తెలుసా?
ఆ, ఏం చేసిందో చెప్తేనే కదా తెలిసేది. నువ్వు ఏడవకు నాన్న, ఏడవకు తల్లి,
ఈ రోజు ఉదయం స్కూల్ ప్రిన్సిపల్ ఫోన్ చేసి చిన్మయి గురించి మాట్లాడతాను రమ్మంటే కలవడానికి వెళ్ళాను.
ఊరుకున్నా.
అప్పుడు తెలిసింది అసలు విషయం దీని గురించి. మొత్తం మార్కులు కలిపి దీనికి తొంభై ఆరు వస్తే ఒక్కొక్క మార్కుని తొంభై ఆరుగా దిద్ది మనల్ని ఫూల్స్ చేసింది అత్తయ్య.
అయితే నా బంగారు తల్లిని కొడతావా నువ్వు?
దీన్ని హాస్టల్లో వేస్తే కానీ దీని తిక్క కుదరదు.
ఏంటా మాటలు? ఒక్కగానొక్క పాపని హాస్టల్లోనా? ఏం అవసరం లేదు, ట్యూషన్స్ అరేంజ్ చేద్దాం. ఈ విషయం మీ మామయ్య గారికి మాత్రం తెలియనీకు. ఊరుకోనాన్న, నీకు నెయిల్ పాలిష్ వేస్తానుండు.
ఓయ్, ఆ రోజు మార్కులు దిద్దుకోమని చెప్పినప్పుడు నాకు అర్థం కాలేదే. నువ్వు సూపరే బుజ్జి. మార్కులు తెచ్చుకునే తెలివితేటలు మాత్రం ఏం లేవు, కానీ దిద్దే తెలివితేటలు మాత్రం బాగా ఉన్నాయి. నేనే అనుకుంటే నన్నే మించిపోయావు కదే. Keep it up. ఇప్పటిదాకా నన్ను బ్లాక్మెయిల్ చేసావు కదా, ఇక నుంచి నీ సంగతి చెప్తానే పిల్లదేమా.
Good morning doctor.
ఆ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్. ఏంటి వెపన్ గారు, ట్రీట్మెంట్ ఎలా ఉంది? కూర్చోండి.
ఏం ట్రీట్మెంట్ అండి, నైన్ ప్యాక్ లేదు, నా బొంద ప్యాక్ లేదు. ఏదైతే స్ట్రాంగ్ అవుతా అనుకున్నానో అదే వీక్ అయిపోయింది. మీకు దండం పెడతానండి, ప్లీజ్ నా అగ్రిమెంట్ క్యాన్సిల్ చేయండి.
<laughs> అగ్రిమెంట్ క్యాన్సిల్ అంటే కుదరదయ్యా.
ఎందుకు కుదరదండి? అరవై సంవత్సరాలుగా కలుస్తున్న ఆంధ్రప్రదేశే విడిపోయింది. ఈ అగ్రిమెంట్ ఓ లెక్క, క్యాన్సిల్ చేయండి సార్.
సరే సర్లే, మధ్యలో అగ్రిమెంట్ క్యాన్సిల్ అంటే చాలా ఖర్చు అవుతుంది.
ఎంత ఖర్చైనా పర్లేదండి, నేను భరిస్తా, క్యాన్సిల్ చేయండి ప్లీజ్. ఇది టర్మ్స్ కండిషన్స్ ఏం కనపడటం లేదు.
<laughs> చదవలసినప్పుడు చదవలేదు, ఇప్పుడు చదివితే లాభం ఏమిటి? అది ఖాళీ పేపరే, సైన్ చెయ్యవయ్యా.
ఏమీ లేదు సార్, ఇంకెక్కడైనా ఇరుక్కుపోతానేమోనని భయంగా ఉంది.
వెపన్ గారు, ఒక చిన్న ఫార్మాలిటీ, మా కస్టమర్స్ కోసం ఒక గ్రూప్ ఫోటో.
ఏంటి ఎక్కడ డాక్టర్? నాకు చిన్న డౌట్.
What?
Baroda యువరాణి క్లియోపాత్ర ఎక్కడ?
క్లియోపాత్ర రామ్మా.
ఆ అమ్మాయేనా?
ఆ.
అమ్మా. స్లమ్ డాగ్ యువరాణిలా ఉంది, ఇది బరోడా యువరాణి. నీ చైనా ముఖం.
కొంచెం దగ్గర జరగండి సార్ ప్లీజ్, కొంచెం దగ్గరికి సార్. స్మైల్.
ఆ, ఇవ్వను.
Ready sir.
ఆ, ఆ.
ఓకే.